ఒళ్ళెందుకు పెడతారు ఎప్పుడు?
జాతిపిత మహా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా ఇక్కడికి వచ్చేసి నివాళులు ఘనంగా అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశయాలను అందరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని అందరిని కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మా ఎంగిల్ పువ్వులు అమావాస్య సందర్భంగా మా సోదరీమణులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గాంధీ మహాత్ముని జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి నివాళులు అర్పిస్తూ, అలాగే ఈరోజు మన మంథని మండల మహిళా సోదరి మనులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చాలా గొప్ప దినం. మన మహాత్మా గాంధీ జాతిపిత అని పిలు మనం అందరం పిలిచి పిలిపించుకునే పిలిపించుకుంటా ఉన్నాం పిలుచుకుంటా ఉన్నాం గౌరవంగా. ఆయన ఆశయ సాధనలు స్వతంత్రం వచ్చిన నుండి మనం కాంగ్రెస్ పార్టీ మహనీయులు అందరం ఆయన ఆశయ సాధనాలు సాధన సాధన ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అట్లాగే మహాత్మా గాంధీ గారు ఎంతో ముందు చూపుతోని స్వతంత్రం పోరాటం లోపల క్విట్ ఇండియా అనే నినాదాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ ఆ రోజుల్లో స్వతంత్రం కొరకు అనేక పోరాటాలు జరిపి మహాత్ముడు అని అనిపించుకున్నా అనిపించుకున్నాడు. అలాగే ఆయన సిద్ధాంతాలను, అహింసా విధానాన్ని మనం కాంగ్రెస్ పార్టీ నాయకులందరం తూచా తప్పకుండా పాటిస్తామని అనుకుంటా అనుకుందాం. అట్లాగే అహింసా విధానాన్ని, శాంతి మార్గాన్ని ప్రతి విషయంలో మనం అందరం పాటిస్తామని సందర్భంగా మీరందరూ పాటిస్తారని నేను కోరుకో కోరుకుంటా ఉన్నాం. అట్లాగే మీ మన కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రజాప్రతినిధులందరికీ నమస్కరిస్తూ ఈ ఈ సందర్భంగా గాంధీ తాత గారికి నివాళులర్పించడం కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఈ ఈ ఈయన ఆశయ సాధన ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
లో ప్రధాన కూడలిలో గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు ఐల్ ప్రసాద్ మిత్రులు వారి యొక్క నాయకత్వంలో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్మాస్ ప్రభాకర్ గారు మరియు అదేవిధంగా పోలు శివ మరియు యూత్ లీడర్ మన ఉప ప్రవీణ్
మండలికి ఇప్పుడు ఓకే.
ప్రవీణ్ గారు ఈ మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గాంధీ మహాత్ముని యొక్క పేరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మోగే అటువంటి ఆయన గొప్ప నామం చాలా గొప్పది. ఎందుకంటే బ్రిటిష్ గుండెల్లో గడగడలాడించి ఆయన శాంతియుతంగా స్వతంత్ర పోరాటం చేసి మనకు స్వతంత్రాన్ని సాధించి పెట్టే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఈనాడు కూడా ప్రభుత్వాలు ఏది వచ్చినా కూడా మన ఐదు వందల రూపాయల నోటు కానీ వంద రూపాయల నోటు కానీ ఆ వాటి మీద ఆయన ముద్ర ఈనాడు కూడా ప్రింట్ అవుతుందంటే ఆయన విలువలు ఎంత నైతికంగా గొప్పగా ఉన్నాయంటే అది మనం చెప్పితే ఈ సమయం సరిపోదు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఈనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు అందరినీ గడగడలాడించి ఇక్కడ నుంచి తరిమి వేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి మహనీయులు మహాత్మా గాంధీ. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు సెలవు. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.
ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని మంథని ఆర్యవైశ్య సంఘం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంథని గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేయడం కార్యక్రమం జరిగింది. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ మండపంలో కూడా గాంధీజీ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జై వాసవి.
మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మా యొక్క కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో, అలాగే వైశ్య సోదరుల ఆధ్వర్యంలో మంథనిలో ఉన్న గాంధీ గారికి ఘనంగా పూలమాలలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సోదరులకు అలాగే వైశ్య సోదరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, మహాత్మా గాంధీ ఆ రోజులలో హింసకు తావు లేకుండా అహింస మార్గంలో మన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిండు. ఆయన యొక్క తెచ్చిన స్వాతంత్ర ఫలాలను మనం పొందుతున్నాం. అలాగే ఆయన మార్గాన్ని మనం అందరం నడుస్తూ ముందుకు తీసుకుపోవాలని మనందరి ప్రియతమ నాయకులు వీరబాబు గారు కూడా మహాత్మా గాంధీ.